Sir Bhanu Mekala గారు.
సార్ నమస్తే అండి, బాగున్నారా?
బాగున్నాను సార్. మీ ఫోన్ కోసం వెయిట్ చేస్తున్నా నేను.
అవునా?
మళ్ళీ ఎందుకు డిస్టర్బ్ చేస్తాను?
నేను మాట తప్పను కదా సార్, చేస్తానంటే ఒక అడుగు అటు ఇటు చేస్తాను కదా. నేను మాట తప్పను సార్, మీకులా స్విచ్ ఆఫ్లు చేసుకోను నేను ఫోన్లు.
స్విచ్ ఆఫా? స్విచ్ ఆఫ్ అయితే ఎందుకు ఫోన్?
స్విచ్ ఆఫ్లు నెంబర్లు మార్చి కాదు సార్,
ఇప్పుడు స్విచ్ ఆఫ్ అయితే నీకు ఫోన్ ఎందుకు రింగ్ అవుద్ది చెప్పు?
స్విచ్ ఆఫ్లు చేసి నెంబర్లు మార్చి చేయండి సార్. ఒకటే నెంబరు, సింగిల్ నెంబర్. నాకు నాలుగైదు సిమ్లు కూడా లేవండి, సింగిల్ నెంబర్.
ఓకే.
ఏంటి సంగతులు, భోంచేశారా?
ఓకే. భోజనం అంతా అయిపోయింది. మీరు shiva shakti మీద బాగా పడ్డారు.
మీరు పడుతున్నారుగా గట్టిగా, లైవ్ల్లో పెట్టుకొని ఏదో చేస్తున్నారంట కదా, గట్టిగా లైవ్ల్లో నన్ను వేసుకుంటున్నారంటగా, వేసుకోండి సార్, ఏముంది.
నేను మగాళ్ళు వేసుకోలే కానీ ఇప్పుడు చెప్పేది, ఇప్పుడు shiva shakti మీద వీడియో పెట్టావు, నేను నిన్న వెళ్ళాను, బ్రహ్మాండంగా జరిగింది, భోజనాలు కూడా అద్భుతంగా ఉన్నాయి.
అవునా? ఓకే.
ఓకేనా? తర్వాత ఎటువంటి గొడవ జరగలేదు.
గొడవ జరిగిందని ఎవరు చెప్పారు?
చెప్పేది వినండి వినండి వినండి. మీ వాళ్ళు ఏదో ఉన్నారని కూడా వీడియో పెట్టారు కదా.
డెఫినెట్లీ ఉన్నారు, మా వాళ్ళు వచ్చారుగా.
Very good, very good. ఉంటే మరి వాళ్ళు చెప్పలేదా ఇంత బ్రహ్మాండంగా జరిగితే?
అసలు అక్కడ కుర్చీలు ఎన్ని వేశారు?
ఎన్ని కుర్చీలు వేసారండి బాబు. నిన్న ఏముంది?
కాదు సార్, రెక్టర్ రాజుగారు, రాజు
నిన్న చెప్పేది వినండి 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 సార్. నిన్న ఎలక్షన్స్ ఉన్నాయి, అమ్మవారి గిరి ప్రదక్షిణ ఉంది. ఇన్ని ఉండగా ముసలి వాళ్ళు ఎక్కడెక్కడి నుంచి, అసలు నాకైతే ఆశ్చర్యం వేసింది.
అవునులేండి, డ్వాక్రా వాళ్ళని పిలిపించారంటగా, డ్వాక్రా వాళ్ళకి డబ్బులు ఇచ్చి.
ముసలి వాళ్ళు, పిల్లలు, గర్భిణీ వాళ్ళు కూడా పాపం, లాయర్లు, పోలీసులు కూడా అందరూ వచ్చి వాళ్ళు చెప్తా ఉంటే కరుణాకర్ గారి గురించి నిజంగా కరుణాకర్ గారి జన్మ ధన్యమైందని నేను అనుకున్నా.
సార్ రాజుగారు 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 ఒక మాట, చిన్నజీవీర స్వామి గారు ఏం మాట్లాడారో కూడా మేము చూసాము. ఆయన ఏం చెప్పారో, ఎలాంటి
అవును, నేను ఉన్నా కదా, చిన్నజీయర్ స్వామి గారు ఏం మాట్లాడింది నేను ఉన్నా కదా లైవ్లో, నేను లేకపోతే నాకు చెప్పాలి మీరు.
చిన్నజీవీర స్వామి గారు ఎలాంటి ముట్టికాయలు వేసారు అన్నీ విన్నాం. చాలా బ్రహ్మాండంగా సూపర్గా అసలు ఆయనకి విగ్రహం కట్టాలండి మేము,
ఇప్పుడు వినండి, వినండి, ఆయన ఏమన్నాడు? ఎవరి తల్లి వాళ్ళకి గొప్ప
అంతే కదా, అంతే కదా.
అన్నాడు కదా. ఇప్పుడు ఒకరి తల్లి దగ్గరికి వెళ్ళి ఒకరింటికి వెళ్ళి నా తల్లే గొప్ప అంటే నాలిక కట్ చేయమన్నాడు. మరి ఆయన చెప్పినప్పుడు, ఆయన ఇప్పుడు సార్ స్వామీజీ గారు చెప్పినట్టు హిందువుల ఇళ్ళకి ఏ క్రైస్తవ పాస్టర్ అయినా వచ్చి మా దేవుని నమ్మండి అంటే నాలుక కోసేయమంటావా?
నేలకి కట్ చేయటం ఏంటి? నేలకి కాదు, పొట్టలో పేగులు. నేనైతే పొట్టలో, ఆహా కాదు సార్ రాజుగారు,
మరి చిన్నజీవి గారు స్వామి గారు చెప్పినట్టు.
ఇదిగో నాలుగు కాదు, నేనైతే పొట్టలో పేగులు బయటకు లాస్తా తెలుసా, అట్లా చేస్తా.
మరి ఆపండి, ఎందుకురా బాబు మీ దేవుడిని మీరు నమ్ముకోండి.
అది సార్.
చర్చిల్లో హిందువులు కొంపలకి వెళ్ళి ఏడవటం ఎందుకు పొద్దున్నే?
రాజుగారు మీకు ఇక్కడ ఒక విషయం అర్థం కాదు సార్.
ముండమోపు మొఖాలు వేసుకుని వాళ్ళ పోయి వాళ్ళని ఇష్టం ఎందుకు చేస్తారా బాబు? ఆపు మరి, పాస్టర్ని ఆపితే మంచిది కదా.
ఇక్కడ నన్ను కూడా మాట్లాడనిస్తారా? మీరు ఒక్కళ్ళే మాట్లాడుకుంటారా?
చెప్పండి. చిచి మన ఇద్దరు మాట్లాడుకోవాలి తమ్ముడు, చెప్పు.
ఇప్పుడు రాజ్యాంగం తెలుసా? అంబేద్కర్ గారు తెలుసా మీకు?
నా ముఖపరిచయం లేదు కానీ తెలుసు,
తెలుసు కదా. మాకు కూడా ముఖపరిచయం లేదులే, మా తాతయ్య ఆయన అంబేద్కర్ గారు.
అందరికీ తాతయ్యలే కానీ చెప్పు.
రాజ్యాంగంలో ఆర్టికల్ 25 నుంచి 29 వరకు ఎప్పుడైనా చదివారా?
చెప్పు,
చదివారా లేదా చెప్పండి.
చెప్పండి, మీరు జర్నలిస్ట్గా చెప్పండి, అందులో ఏముందో చెప్పండి, దాన్ని బట్టి అమ్మా.
నేను కాదు సార్ రాజుగారు, మీరు ఇంత పెద్ద యాక్టరు, మీరు చదివారా లేదా అని అడిగా. ఎస్ are no, చదివితే చదివాను, లేకపోతే లేదని చెప్పండి.
నేను చదవలేదు, చెప్పండి.
ఓకే, చదవలేదన్నారు వదిలేయండి, నేను చెప్తానండి. రాజ్యాంగం ప్రకారం ఆర్టికల్ 25 నుంచి 29 భారత రాజ్యాంగంలో పొందుపరిచిన ఆర్టికల్స్ 25 నుంచి 29 ప్రకారం హిందూ, ముస్లిం, క్రిస్టియన్ ఈ భారతదేశ పౌరుడు అనేవాడు ఎవడైనా సరే నచ్చిన మతాన్ని ఆచరించవచ్చు, నచ్చిన మతాన్ని పాటించవచ్చు, దాన్ని డెవలప్ చేసుకోవచ్చు, దాన్ని ప్రచారం చేసుకోవచ్చు. ఇది తప్ప ఇందులో?
అదే రాజ్యాంగంలో ఎవరైతే మతం మారుతారో రిజర్వేషన్ వర్తించదని కూడా రాసింది తెలుసా?
100%, 100%.
మరి అది ఎందుకు మీరు చెప్పట్లేదు? మరి ఎందుకు వీళ్ళకి బాబు మీకు రాజ్యాంగంలో ఇది ఉంది చెప్పండి, వినండి వినండి, నేను చెప్పింది కూడా వినండి, నేను చెప్పింది కూడా వినండి బాబు.
అప్పుడు దాని వెనక
రాజ్యాంగం బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగంలో మతం ఎవరైతే మారుతారో వాళ్ళకి కులం సర్టిఫికేట్ వర్తించదు, క్రైస్తవంలో కులం లేదు కాబట్టి మీరందరూ కూడా క్రైస్తవులు ఎవరైతే ఉన్నారో బీసీసీ తీసుకోండి, బీసీ వాళ్ళు ఓసీ సర్టిఫికేట్ తీసుకోండి అని ఒక ఉద్యమాన్ని తేవాలి కదా మీరు.
ఒక పని చేయండి సార్, ఒక పని చేయండి, మనం తెద్దాం. కానీ అప్పుడు క్రిస్టియానిటీలోకి కాదండి రాజుగారు, క్రిస్టియానిటీలోకి వెళ్ళిన
ఇప్పుడు సార్ ఒకటి వాళ్ళు ఎందుకు పెట్టాడు ఇప్పుడు సార్ వినండి, మతాన్ని పాస్టర్లు వ్యాపారం చేశారండి, అది మీకు కనిపించట్లేదు.
కాదు సార్, క్రిస్టియానిటీలోకి వెళ్ళిన వాళ్ళు దళిత కులాలే కాదు, కమ్మ, కాపు, రెడ్డి, వెలమ, బ్రాహ్మణ అందరూ క్రిస్టియానిటీలోకి వచ్చారు.
ఎవరైనా కానీ ఇప్పుడు కమ్మ అంటే వాళ్ళకి అసలు రిజర్వేషన్ లేదు కదండి ఓసీలకి.
అందరూ సర్టిఫికేట్లు మారాలి, ఫైట్ చేయండి.
సార్ మీకు అర్థం కావట్లా, ఓసీలకి రిజర్వేషనే లేదు, ఇంకో వాళ్ళకి ఏం పోయింది అంటున్నా నేను.
అసలు రిజర్వేషన్ ఎస్సీలకి ఎంత వస్తుంది రిజర్వేషన్ తెలుసా మీకు?
ఎంతైనా కానీ అండి, ఇప్పుడు నేను బీసీ, నాకు రిజర్వేషన్ ఉంది, నేను అబద్ధం ఆడాల్సిన కర్మ ఏంది?
బీసీ రిజర్వేషన్ లేదా?
నేను బీసీ, నేను మతం మారితే నాకు ఓసీ వస్తుంది.
బీసీ రిజర్వేషన్ లేదా? మైనారిటీ రిజర్వేషన్ లేదా? కాదు సార్, బీసీ రిజర్వేషన్ లేదా? మైనారిటీ రిజర్వేషన్ లేదా? ఎస్టీ రిజర్వేషన్ లేదా? ఎస్టీ రిజర్వేషన్ లేదా?
అవునండి, బీసీ, ఇప్పుడు నేను బీసీ ఉన్నానండి, నేను మతం మారితే నాకు ఓసీ సర్టిఫికేట్ తీసుకోవాలి కదా. నేను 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 జీవం గల దేవుణ్ణి నమ్ముకున్నాను, పరలోకాన్ని ఇచ్చే దేవుణ్ణి నమ్ముకున్నాను, నాకు ఈ లోక సంబంధమైనటువంటి రిజర్వేషన్ నాకు వద్దని నిజాయితీగా నేను తీసుకోవాలి కదా.
మీకు రిజర్వేషన్ రావట్లేదా? మీకు రిజర్వేషన్ కాదు సార్. మీరు ఏ క్యాస్ట్ కాదు రాజు గారు, మీరు ఏ క్యాస్ట్ కాదు. ఇప్పుడు మీరు ఏ క్యాస్ట్?
పాస్టర్లు మరి రిజర్వేషన్ అనుభవిస్తున్నారు సిగ్గు లజ్జ లేకుండా. ఇప్పుడు దేవుణ్ణి నమ్ముకున్నప్పుడు దేవుడి మాటలో ఉండాలి కానీ లౌకికమైనటువంటి తుచ్చమైన ఈ రిజర్వేషన్తో ఏం పని అండి మీకు?
మీరు ఏ క్యాస్ట్? మీరు ఏ క్యాస్ట్ రాజుగారు? మీరు ఏ క్యాస్ట్?
మాది జంగమ,
జంగమ. బీసీ. బీసీలో ఏది?
బీసీ, బీసీఏ మాది.
బీసీఏనా బీసీబీనా? బీసీఏ జంగమ. మీకు రిజర్వేషన్ రావట్లేదా? మీకు రిజర్వేషన్ లేదా? బీసీ రిజర్వేషన్ లేదా?
అరే ఉందనగా చెప్తుంది, మతం మారితే ఉండదు,
మతం మారితే ఉండదు.
ఉండదు. అది రాజ్యాంగం చెప్తుంది, కోర్టులు కూడా ఘోషిస్తున్నాయి, సుప్రీంకోర్టు చెప్పింది. తండ్రి కొడుకు మతం మారినా తండ్రి వాటాలో తండ్రి ఆస్తిలో వాటా లేదు, అది కూడా ఉంది కదా.
ఎవరికి లేదు, ఎవరికి లేదు. బీసీల్లో కాదండి, బీసీల్లో
అసలు రాజ్యాంగం ఎవడు పాటిస్తున్నాడు?
కాదండి,
ఇప్పుడు బైబిల్ని ఎవడు పాటిస్తున్నాడు? బైబిల్ని వాడుకుంటున్నారు కానీ ఎవడైనా పాటిస్తున్నాడా?
బీసీల్లోనే ఉందా లేకపోతే ఎస్సీల్లోనే ఉందా? మతం మారితే రిజర్వేషన్లు వర్తించమని బీసీల్లోనే ఉందా ఎస్సీల్లోనే ఉందా?
ఎస్టీ కానీ బీసీ కానీ ఓసీ కానీ, ఓసీలకి పోయేదే ఉందండి. ఇప్పుడు వాళ్ళకి రిజర్వేషన్ లేవు, లేనప్పుడు ఇంక పోయేదే ఉంది అంటున్నాను నేను. నీకు రాజ్యాంగం షెడ్యూల్ కులాల వారికి ఇచ్చినటువంటి హక్కు అది. హిందూ కులాల్లో పుట్టిన వాళ్ళకి వాళ్ళు ఆర్థికంగా ఇబ్బందిగా ఉన్నారు, వాళ్ళు కులపరంగా ఇబ్బందుల్లో ఉన్నారు, వాళ్ళు వెనకబడిన తరగతులు అని హిందూ మతం సంబంధించిన ఇచ్చినటువంటి రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి అద్భుతమైన అవకాశం అది.
కాదు రాజుగారు, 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 నేను ప్రశ్న అడుగుతా. రాజుగారు, రాజుగారు, నేను ప్రశ్న అడుగుతాను సార్. రాజుగారు, నేను ప్రశ్న అడుగుతాను. మీరు మనతో ఆర్గ్యుమెంట్ కాదు, చర్చ. మీరు ఎట్లా యూట్యూబ్లో పెడతారు కాబట్టి చర్చా కార్యక్రమం ఇది, అవునా కదా?
పెట్టుకోండి మీరు కూడా, తప్పే ఉంది.
అదే తప్పు కాదు కదా, చర్చా కార్యక్రమం కదా ఇది. నేను అడుగుతాను, మీరు చెప్పండి, మీరు అడగండి, నేను చెప్తా. మీరే వాగేస్తా ఉంటే ఎట్ట సార్?
చెప్పండి.
రాజేష్ మహాసేన అనే వ్యక్తి మళ్ళా ఎలా లేస్తాడో ఎలా లేపుతారో అందరికీ తెలుసు, అది అవుతుంది, ఓకేనా? రాజేష్ మహాసేన పోయాడు, భాను మేకలా వచ్చాడు, ఈడు ఒకడు తయారయ్యాడు, మీరు ఆడు నేర్చుకోండి. ఏంది సార్ ఇదంతా ఈ బూతుల పంచాంగం రాజుగారు?
మీరు ఎప్పుడైతే హిందూ మతానికి సంబంధించినటువంటి యువకులను తిడతారో, ఎప్పుడైతే మీరు హిందూ స్వామీజీలు తిడతారో, ఎప్పుడైతే మా కోసం పోరాడే వాళ్ళని తిడతారో, మేము ఖచ్చితంగా వాళ్ళు మాకు ఏవైనా కానీ శత్రువులే.
ఒకటే రాజుగారు, రాజుగారు, నేను రెండే రెండు నిమిషాలు మాట్లాడతా. రాజుగారు, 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 ఒకటి చెప్తున్నా వినండి, ఒకటి చెప్తున్నా వినండి రాజుగారు,
మీకు వినండి, ఎవరైనా వాళ్ళు మతాన్ని వాడుకొని డబ్బు సంపాదిస్తున్నారా చెప్పండి, మేము ఖచ్చితంగా మాట్లాడతాం.
రాజుగారు, 2 నిమిషాలు మాట్లాడతాను, తర్వాత మీ మాట 20 నిమిషాలు వింటా. 2 నిమిషాలు నేను మాట్లాడతా, తర్వాత మీ మాట 20 నిమిషాలు వింటా. మాట్లాడిస్తారు నన్ను, ఫోన్ పెట్టేనా?
వినండి, చెప్పండి.
నా మాటల్లో, నా వీడియోల్లో మీరు కనీసం ఒక్క వీడియో అయినా 10 నిమిషాలు వీడియో పెడితే 10 నిమిషాలు చూస్తే మీకు నా మాటలు ఏంటనేది అర్థమవుతుంది. మీరు ఏదో తమ్నైల్ చూసి మా వాళ్ళ మీద పడ్డం, ఈ వాళ్ళ మీద అంటున్నారు, కానీ నా మాటలు ఏం చెప్తున్నాను అనేది మీరు విన్నారు. అసలు ఇన్ని వీడియోలు ఉన్నాయి, ఇన్ని చేశాను, ఒక మతానికి కొమ్ము కాశానా? అన్ని మతాలు బాగుండాలి, మనుషులు బాగుండాలని మాట్లాడుతున్నాను. మీరు చూడండి. అరే బాబు, నువ్వు ఒక మతానికి కొమ్ము కాసావని చెప్పండి, ఈరోజు పెట్టండి, ఆ వీడియో పెట్టండి, మీడియా వదిలేసి పారిపోతా, బహిరంగ క్షమాపణ చెప్పి వదిలేస్తా. పెట్టండి, ఒక వీడియో చూపించండి.
సరే ఇప్పుడు మాట అన్నా.
పెట్టండి, చెప్పండి.
రైట్. ఇప్పుడు మత వివక్ష ఒక దేశంలోనే ఉందా? భారతదేశంలో ఉందా? పాకిస్తాన్లో లేదా? పాకిస్తాన్లో హిందువులను చంపుతున్నారు, క్రైస్తవులను చంపుతున్నారు. బంగ్లాదేశ్లో హిందువులు చంపుతున్నారు, క్రైస్తవులను చంపుతున్నారు. మరి అదే మత వివక్ష అనేది ప్రతి దేశంలో ఉంది కదా. అదే అసలు ఇది హిందూ దేశం, ఇది సెక్యులర్ రాజ్యాంగం 1986లో పొందుపరిచింది, ఒక దుర్మార్గంగా పొందుపరిచినటువంటి అంశం అది.
కాదండి, భారతదేశంలో కాదు, భారతదేశంలో కాదు రాజుగారు, భారతదేశంలో హిందూ మాత్రమే భారతీయుడా?
ఇది హిందూ దేశం అండి. ముస్లింలకి సార్ వినండి వినండి, వినండి సార్, ముస్లింలకి పాకిస్తాన్ ఇచ్చిన తర్వాత హిందువులకి భారతదేశాన్ని ఉంచారు.
క్రిస్టియన్, ముస్లిం, బుద్ధిస్టు, సిక్కులు ఈడు భారతీయుడా?
మళ్ళీ దీన్ని సెక్యులర్ అనేది మా దేశంలో మళ్ళీ సెక్యులరిజం అనే పదాన్ని దోర్చకూడదు. ఎందుకంటే మేము సెక్యులర్ వాదులం.
కాదండి, భారతదేశంలో ఒక హిందూ మాత్రమే భారతీయుడా, లేకపోతే ముస్లిము, క్రిస్టియన్, లేకపోతే ఎవరు ప్రతి ఒక్కళ్ళు భారతీయుల కింద వస్తారా?
మీ ప్రతి హిందూ చెప్పేది నేను, ప్రతి హిందువు కూడా సార్ వినండి, ప్రతి హిందువు కూడా ప్రతి మతాలు కూడా అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని అనుకునే వాళ్ళం మేము.
ఒక హిందూ మాత్రమే భారతీయుల కింద వస్తారా?
మేము నిజంగా పుట్టుకతో మేము సెక్యులర్ వాదులం. ప్రతి మతం బాగుండాలని కోరుకునే వాళ్ళం మేము.
కాదు రాజుగారు, నేను మళ్ళీ అదే చెప్తున్నా, మనకి వాదన కాదు. నేను ప్రశ్న అడిగా, మీరు ప్రశ్న అడగండి, అట్లా మాట్లాడుకుందాం. మీరేదో మాట్లాడుతూ ఉంటే ఇది యూట్యూబ్లో అందరూ వినాలి కదా, వింటారు కదా. మీ చెప్పండి, మీ ఫ్యాన్స్ మీరు అసలుకే మొహం కనపడిపోయినా మిమ్మల్ని అభిమానిస్తున్నారు, ఫోటోలు దిగుతున్నారు మీతో. చెప్పండి, నేను ఒక ప్రశ్న అడుగుతాను, మీరు దానికి సరిగ్గా ఆన్సర్ ఇవ్వండి.
ఖచ్చితంగా దిగుతారు తమ్ముడు, ఎందుకంటే మంచి చేసేవాడు ఎవడైనా కానీ ఖచ్చితంగా దిగుతారు. ఏముందాడా, తప్పే ఉంది. ఇప్పుడు నీతో కూడా దిగేవాళ్ళు లేరా?
ఇప్పుడు రాజుగారు
ఫోటోలు దిగేవాళ్ళు లేరా?
నాకు ఎందుకు, మీరే చూస్తారు కదా రాబోయే రోజుల్లో.
మరి ఇంకే మంచి చేస్తే ఎవడు నిన్నే మెచ్చుకుంటాం. నేను కొన్ని కొన్ని అంశాల్లో లేదు భానుమేకలు కొన్ని మంచి పనులు చేస్తానని చెప్పాను నేను.
దిగుతారు రాజుగారు, నేను మీ ఛానల్ అంతా చూశాను. ఏంటి, మీరు పక్కాగా హిందుత్వవాది, అది మీకు తెలుసు, అందరికీ తెలుసు. ఇక నా విషయానికి వస్తారా, నేను సెక్యులర్ వాదిని.
నేను ఖచ్చితంగా హిందుత్వవాదినే, కాదని ఎవడన్నాడు? కాకపోతే అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనుకునేవాడిని నేను.
నేను దేవాలయాలకు వెళ్తాను. కాదండి, నేను దేవాలయాలకు వెళ్తాను, టెంపుల్కి వెళ్తాను, చర్చిలకు వెళ్తాను, మసీదులకు వెళ్తాను, ప్రతి వాడు ప్రసాదం పెడితే తింటాను, ఏది చేసినా తింటాను, ఎవడు టోపీ పెట్టినా పెట్టించుకుంటాను, ఎవడు బొట్టు పెట్టినా పెట్టించుకుంటాను. నేను సెక్యులర్ వాదిని. నా భారతదేశం బాగుండాలి, హిందూ ముస్లిం క్రిస్టియన్లు అందరూ బాగుండాలి. మతం పేరుతో రెచ్చగొట్టేవాడు పాస్టర్ అయినా ఎవరినైనా మనందరం కలిసి ఎండగట్టాలి, పోలీస్ కేసులు పెట్టాలి, భారతదేశం సస్యశ్యామలంగా ఉండాలి, మత సామరస్యం లేకుండా గొడవలు లేకుండా ఉండాలి. ఇదే చిన్నజీయర్ స్వామి చెప్పాడు, నా ఎజెండా కూడా అదే. ఇప్పుడు చెప్పండి, నేను ఎవరికి తప్పు?
ఏమండి చిన్నజీయర్ స్వామి గారు చెప్పడం ఏందండి, హిందూ డిఎన్ఏలోనే ఉందండి ప్రతి మతస్థుడు బాగుండాలనేది. మా భగవద్గీత కూడా అదే చెప్పింది. భగవద్గీతలో కూడా ఏముంది, నువ్వు ఏ దేవుణ్ణి అయితే ఆరాధిస్తావో అందులో నేనున్నాను రా బాబు, నా నమ్ము అని చెప్పాడు ఆయన.
ఎక్కడ భగవద్గీతలో ఏ శ్లోకంలో చెప్పుంది? భగవద్గీతలో ఏ శ్లోకంలో చెప్పుంది చెప్పండి. అది తీస్తా ఇప్పుడే, నా దగ్గర భగవద్గీత ఉంది.
చెప్తా, నీకు చూపిస్తాను. మీరు
చూపించడం కాదు, మీరు చెప్పాలి, నోట్లో వెంటనే చెప్పాలి.
ఎంతలే చెప్పాలంటే నేను ఏమన్నా స్టూడెంట్నా, చదివాను కాబట్టి చెప్తానని చెప్తున్నా.
మరి అది మీరు ఏంటి సార్, మీరు శ్లోకాలు చదవరు, ఏం చదవరు. సరే, నేను శ్లోకం పాడతాను, అది ఏ శ్లోకమో చెప్తారా?
సరే, శ్లోకాలు చదువుతామా చదవమా మా ఇష్టం అండి. మా హిందూ మతంలో ఈ శ్లోకం చదవాలి, ఈ కాదండి మాకు లేదు.
అదే మీతో వచ్చిన గోల, అదే మీతో వచ్చిన గోల అదే. మీరు ఎంతసేపు మీతో వచ్చిన గోల అదే.
మేము లేచి దేవుడా అని దండం పెట్టుకుంటే చాలు, మేము దశం భాగం ఇవ్వాల్సిన అవసరం లేదు.
మీరు ఎంతసేపు బూతులు తిట్టడమే తప్ప గ్రంథాల్లో ఏముందా, మన గ్రంథాల్లో ఏం లేదో, మన గ్రంథాల గురించి తెలుసుకుందాం, చదువుదాం.
సార్ ఏ పంతులకి దశం భాగం వేయాల్సిన అవసరం లేదు.
ఏం లేదు రాజుగారు, మీకు మళ్ళీ యాక్టింగ్ అంటారు, అసలు మీకు యాక్టింగే చేత కావట్లే నా దగ్గర.
ఆదివారం ఆరాధన అని చెప్పి కూర్చోవాల్సిన అవసరం లేదు. మా ఇష్టం అయితే దండం పెడతాం, వీలైతే ఒక చెంబు నీళ్లు పోస్తాం అంతే.
సరే కానీ ఒక శ్లోకం పాడతాను, ఇద్దరం కలిసి పాడదామా? ఎంత ప్రజలు వింటారుగా, మన ఇద్దరం కాసేపు ఒక నిమిషం పాట పాడినట్టు
పాడు, బ్రహ్మాండంగా పాడు. నిన్ను మెచ్చుకుంటే నేను నిన్ను అభినందిస్తా, తప్పే ఉంది.
పాడు. నేను పాడతాను, నాతో పాటు పాడాలి మీరు.
నువ్వు పాడు కోకిలా,
నువ్వు కూడా పాడాలి. నేను ఒక లైన్ పాడతాను, నువ్వు కూడా ఒక లైన్ పాడాలి.
చెప్పు పాడు. పాడు, నేను పాడనులే, పాడు.
గంగా తరంగ రమణీయ జటాకలాపం Gauri నిరంతర విభూషిత వామ భాగం.
Very good.
మీరు పాడండి ఇప్పుడు. ఇప్పుడు మీరు పాడండి.
ఓకే, తర్వాత
నెక్స్ట్ మూడో లైన్ మీరు పాడండి.
అరే రాదని చెప్పే కదా నేను, భలేవాడు, నాకే పని, పాడు పాడు కోకిలా.
అది మీకు ఏమి రాదు, మీకు యాక్టింగ్ రాదు, పాటలు రావు, శ్లోకాలు రావు రాజుగారు. ఏంటంటే ఇది ఎంత దారుణం సార్ నిజంగా.
కాదా?